ఓ సోదర సోదరీ మణులారా, మీ అందరి కోసమే భగవద్గీత. ఓ సోదర సోదరీ మణులారా, నొసటి గీత మార్చేదే భగవద్గీత, నొసటి గీత మార్చేదే భగవద్గీత.
పరధర్మాన్ని స్వీకరించి దానిని లోపరహితంగా నిర్వహించడం కన్నా అసంపూర్ణంగా నిర్వహించిన స్వధర్మంలో నెలకొనడమే ఉత్తమము. మనిషి స్వభావం అనుసరించి విధించబడిన కర్మలు ఏనాడు పాపముచే విభజించిన కర్మలు ఏనాడు పాపముచే ప్రభావితము కావు. ఉదాహరణకి ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకోవాలనుకుంటే, పిల్లవాడు ఉన్నాడు, విద్యార్థి ఉన్నాడు, విద్యార్థి చక్కగా చదువుకుంటున్నాడు. విద్యార్థి చక్కగా చదువుకోవాలి, అతనికి అది ధర్మం విద్యార్థిది. కానీ ఆ విద్యార్థి ఏం చేస్తున్నాడు? అదేంటి భక్తిమయ కార్యక్రమంలోకి వచ్చాడు. భక్తిమయ కార్యక్రమంలో వచ్చి ఆ మొత్తం అదేంటి గుడి ఊడుస్తున్నాడు, లేకపోతే ఇక్కడే ఎక్కువ సమయాన్ని గడుపుతున్నాడు, లేకపోతే వాళ్ళతోటే అక్కడ ఉన్నటువంటి సాధువులతోటే ఎక్కువ ఎక్కువ కాలం తిరుగుతున్నాడు, లేకపోతే ఈ విధంగా రకరకాలు చేస్తున్నాడు. అంటే అటువంటి అంటే విద్యార్థి దశలో అతడు సాధారణంగా పెద్దవారైన తర్వాత వానప్రస్థులైన తర్వాత చేయవలసిన కార్యాన్ని చక్కగా చేస్తున్నాడు అనుకోండి. అంటే వానప్రస్థుల కార్యక్రమాన్ని ఒక బ్రహ్మచారి చేస్తూ ఉంటే అది చక్కగా చేసినప్పటికీ తన స్వధర్మం కంటే, అంటే తను కాని ధర్మాన్ని చక్కగా చేయడం కంటే తన ధర్మాన్ని కొద్దిగా అటు ఇటు చేసినా కూడా పర్వాలేదు, మంచిదే అని భగవంతుడు చెప్తున్నాడు. కాబట్టి ఎవరి ధర్మాన్ని వాడు నిర్వహించాలి. బ్రహ్మచారి ధర్మాన్ని బ్రహ్మచారి, చదువుకునే పిల్లవాడు తన ధర్మాన్ని నిర్వహించాలి. వాడు వేరే పనుల్లో తన గొప్పతనాన్ని చూపించద్దు. ఇల్లును చక్కగా నడిపించడంలో తన గొప్పతనాన్ని చూపించద్దు. ఇల్లు చక్కగా ఉంచడంలో తన గొప్పతనాన్ని చూపించద్దు. చూపిస్తే మంచిదే, కానీ చదువుతో పాటుగా గృహిణి కూడా ఆ విధంగానే చేయాలి. గృహిణి యొక్క ధర్మం వేరే ఉంటుంది, కానీ ఆవిడ కాకుండా లోకానికి ఏదో పక్క వాళ్ళకి సేవ చేయడం కోసం, పక్క వాళ్ళకు మంచితనం చేయడం కోసం ఆవిడ ఆ విధంగా చేస్తున్నప్పుడు అది సరి అయిన విషయం కాదు. శ్రేయాన్ స్వధర్మో విగుణ, తన ధర్మము అది గుణరహితమైనప్పటికీ కొద్దిగా దాన్ని స్వీకరించాలి అని భగవంతుడు చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి ఇక్కడ ప్రభుపాద వారు దీనిలో భాష్యం చాలా అద్భుతంగా రాశారు. దాని అంటే ఎవరైతే ఇప్పుడు బ్రాహ్మణులుగా ఉన్నారో, అంటే మొత్తం మనకున్నటువంటి గుణకర్మలను బట్టి మనకు ఉన్నాయి ఇవి వర్ణాలు ఉన్నాయి. బ్రాహ్మణ వర్ణము, క్షత్రియ వర్ణము, శూద్ర వర్ణ, వైశ్య వర్ణము, శూద్ర వర్ణము ఉంది. బ్రాహ్మణ వర్ణంలో అతడుకు సత్వగుణంలో ఉంటాడు, కానీ కొన్ని అంటే ఇప్పుడు లేవు ఆ యజ్ఞాలు, పూర్వ యజ్ఞాలు ఉండేవి. ఆ యజ్ఞాల్లో అతడు ఒక్కోసారి జంతు బలులు ఇవ్వాల్సి వస్తుంది, మంత్రం చదవాల్సి వస్తుంది. అయ్యో ఈ కార్యక్రమంలో ఈ బ్రాహ్మణ దాంట్లో నేను ఇటువంటి బలులు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి అతడు దాన్ని వదిలిపెట్టడం చేయకూడదు.
అని ఇక్కడ చెప్తున్నారు. అదేవిధంగా క్షత్రియుడు ఉంటాడు. క్షత్రియుడు ఉన్నప్పుడు అతడు ఉత్తముడైనటువంటి క్షత్రియుడు ఉండొచ్చు, లేదా భక్తిని నేర్చుకున్నటువంటి క్షత్రియుడు ఉండొచ్చు. అయితే క్షత్రియుడైన వాడికి శత్రువుని వధించడము, శత్రువుని ఓడించడము, ఒక్కొక్కసారి రాజకీయంగా ప్రవర్తించడము, లేకపోతే ఒక్కొక్కసారి కుయుక్తులు వాటిని చేయాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఉదాహరణకు మనకు శివాజీ కథలో చూస్తే శివాజీని ఒకసారి అఫ్జల్ ఖాన్ ఒక అప్పుడున్నటువంటి రాజు వాళ్ళిద్దరితోటి మంతనాలు పలుకుదాం అనుకున్నాడు. పలుకుదాం అనుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు ఒకటి నిర్ణయం పెట్టినారు. ఓకే, మనం కలుద్దాం, కానీ ఎవరం కూడా ఆయుధాలు పెట్టుకోవద్దు, ఆయుధాలు పెట్టుకోకుండా ఒక చోట కలుద్దాం అనుకున్నారు. సరే అన్న తర్వాత అనుయాయులు కూడా ఉండొద్దు, పక్కన ఎవరు సైనికులు ఉండొద్దు అనుకున్నారు. ఇద్దరు ఒక చోట కలిశారు. ముస్లిం రాజు దగ్గర కూడా ఎవరు అనుయాయులు లేరు, శివాజీ దగ్గర కూడా అనుయాయులు లేరు. ఇద్దరు వెళ్ళారు. శివాజీ ఏమో తన పొడుగు ప్రకారం కొద్దిగా హైట్ తక్కువగా ఉండేవారు, కానీ ఆయన మాత్రం ముస్లిం రాజు మాత్రం చాలా 6 అడుగులకు పైన ఉండేవాడు. ఎప్పుడైతే శివాజీ వెళ్ళారో, వెళ్ళగానే అతడు వెంటనే అతని గొంతును పట్టుకున్నాడు. ఎందుకంటే చాలా ఎత్తుగా ఉన్నాడు, ఎందుకంటే అది ఆయుధాలు ఏం లేవు, సైనికులు లేరు, కానీ తన గొంతు గట్టిగా పట్టుకున్నాడు. అంటే గొంతు ఇట్లా పట్టుకుని గొంతు నిలిమి చంపేద్దాం అనుకున్నాడు. ఆ సమయంలో శివాజీ తన బొడ్డులో దాచిపెట్టుకున్నటువంటి, తన నడుముకు దాచిపెట్టినటువంటి చిన్న ఆ కత్తిని తీసి దాన్ని పొడి చేశాడు. అదేమిటి అధర్మంగా అదేది? మొట్టమొదటి చెప్పాడు ఆయన, ఇట్లనే ఆయుధాలు పట్టరావను అవన్నీ పలికాడు. అయినా అంటే అది రాజకీయాల్లో ఆ విధంగా చేయాల్సి వస్తుంది, అది ఆ ప్రకారం అది ధర్మమే. అంటే కుయుక్తులతో అయినా కూడా శత్రువును వధించాలి. ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఇట్లా నేను ఒక్కోసారి అందరినీ దండించాల్సి వస్తుంది, శిక్ష వేయాల్సి వస్తుంది, కాబట్టి నేను క్షత్రియ ధర్మాన్ని వదిలిపెడతాను, నేను భక్తి చేస్తాను అంటే అందరూ కూడా బ్రాహ్మణులే అయిపోతే మరి రక్షించే వాళ్ళు ఎవరు, దానికి పరిపాలన చేసే వాళ్ళు ఎవరు? ఈ విధంగా ఉంటుంది. వైశ్యులు ఉంటున్నారు. వైశ్యులు అంటే వారు వ్యాపారం చేస్తుంటారు. వ్యాపారంలో వాళ్ళు ఒక్కోసారి తమకు ఉన్నటువంటి లాభాలను దాచిపెట్టాల్సి వస్తుంది, అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. అప్పుడు అంటారు ఒక్కోసారి వ్యాపారస్తులు అంటుంటారు, అవునండి మీ విషయంలో మాత్రం నేను ఎటువంటి లాభం తీసుకోవట్లేదు, ఉన్న ధరకే, అంటే లాభం లేకుండా నష్టం లేకుండా అమ్ముతున్నానండి మీకు అంటాడు. కానీ ఏ వ్యాపారి కూడా లాభం లేకుండా వ్యాపారం చేయడు. కాబట్టి అతడు పలుకుతున్నటువంటి మాట కేవలము చిన్నపాటి అబద్ధం పర్వాలేదు అనుకోవాలి. అదేవిధంగా శూద్రులు కూడా ఆ విధంగా వస్తుంది. శూద్రం కర్మ స్వభావజం అంటే పరిచర్యలు చేయడమే శూద్రుల యొక్క స్వభావం. కలో శూద్ర సంభవాత్, కలియుగంలో అందరూ ఎవరి దగ్గర పనిచేస్తూనే ఉంటారు కాబట్టి వారు ఒక రకంగా అందరూ శూద్రులే అని చెప్తుంది. కానీ ఎప్పుడైతే వాళ్ళు వర్ణాశ్రమ ధర్మంలోకి వస్తారో, గురువును స్వీకరిస్తారో, అప్పుడు వారి యొక్క స్వభావాన్ని బట్టి వాళ్ళు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఆ విధంగా జరుగుతుంటారు. అయితే వైశ్యులు కూడా, శూద్రులు కూడా తమకున్నటువంటి తమ పనిచేస్తున్నటువంటి యజమాని ఒక్కోసారి గుణరహితుడు అయినప్పటికీ కూడా అయ్యో వీడు ఈ విధంగా గుణరహితుడున్నాడే కాబట్టి వీడి దగ్గర పని చేయొద్దు అని చెప్పి వెళ్ళిపోతుంటే, అయినా అటువంటి విషయాల్లో కూడా వారు తమ ధర్మాన్ని అంటే ఆ విధంగా అతడు వేరే ధర్మాన్ని స్వీకరించకూడదు, స్వీకరించకుండా తన ధర్మాన్ని అతడు కొనసాగించవలసి ఉంటుంది అని భగవంతుడు చెప్తున్నాడు.
విజయ పదమున సాగుదా, గీత జ్ఞానము పంచుదా.